హలో హాయ్ ఫ్రెండ్స్, రైతులకైనా సరే వ్యాపారం సరే చూడండి, ప్రతి ఒక్కరైతే Chintamani cow market ఈరోజు అయితే వచ్చానండి. నేనైతే వచ్చే టైంకి ఆల్మోస్ట్ 99% సంత అంతా అయిపోయింది. ఆల్రెడీ రైతులు వ్యాపారస్తులు అందరైతే ఇండ్లకి వెళ్ళిపోయినారు. అమ్ముకునే వాళ్ళు అమ్ముకున్నారు, కొనేవాళ్ళు కొన్నారు. ఇంకా దూరాభార బండ్లు అయితే కొన్ని లోడింగ్ అయినాయి, కొన్ని ఇంకా లోడింగ్ అవుతున్నాయి, కొన్ని ఇంకా వస్తూ ఉన్నాయి. అవి ఎందుకంటే ఒక బండికి 15, 20 దాకా కొంటారు, జమ చేస్తారు కాబట్టి వాళ్ళు నిదానంగా చూసుకొని ఎత్తుతారు. చూడండి, ఇప్పుడు మీకు వీడియోలు అయితే స్క్రీన్ మీద చూపిస్తాను. వీళ్ళు ఎట్లా వస్తాయంటే వీడియోలు వీళ్ళు, నేనైతే చూడండి ఎవరైనా ఆవులు వేసుకొని వచ్చినప్పుడు వస్తాను, కుదిరితే చూపిస్తాను. నేనైతే ఆల్మోస్ట్ ఇసిపెట్టేసినాను. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరూ చింతామణి ఆవుల సంత. చూడండి, ఇక్కడైతే ఆదివారము రైతులైతే ఎవరు కొనలేరు. చిన్న బన్న రైతులు, అంత పెద్ద పెద్ద రైతులు ఉండాలా, లేదా తెలిసిన వాళ్ళు ఉండాలా, లేదా మంచి మీకు మనకు తెలిసిన దళాలు అయితే ఉండాలా. అంత తప్పితే ఇక్కడ ఒక ఆవు కొనలేరు మీరు. ఎందుకోసం అంటే వాళ్ళు చెప్పే రేటుకు మీరు బేరం చేయలేరు. వీళ్ళైతే ఊరికే చూపిస్తారు, రేట్లు అడిగి తిరిగి తిరిగి ఎంత నా ఎష్టు కూడా అంటారు. వాళ్ళేమో 1,20,000 30 అంటారు. ఇచ్చేటప్పుడు ఒక రకంగా ఉంటుంది. అవన్నీ వాళ్ళకి తెలియవు. వీళ్ళు ఒక ఛానల్ అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే నీకు వీడియో అయితే వచ్చేసింది. దాదాపుగా 500 మంది చూశారు. ఏం లేదండి, అవి దారాలు, పాల డబ్బాలు, అవి ఎద్దులు కట్టే మూదాళ్ళు, మెడతాళ్ళు, పాలు బుడ్డీలు ఇవన్నీ ఎత్తుకొని వస్తారు కాబట్టి ఏదో వచ్చినాము సరేలే అని చెప్పి ఒక రౌండ్ కొట్టేస్తారు. యాక్చువల్గా అయితే ఇప్పుడుండే పరిస్థితుల్లో అదే పనిగా వచ్చి ఎవరు వీడియో తీసి పెట్టరండి. ఇంకా ఇతనైతే పెడతారు. నేను వచ్చే టైంకి చూసుకోవచ్చు మొత్తం. ఇంకా ఫైనల్ అంటే ఇంకా రెండు సేపు పోతే నేను వచ్చేటప్పటికే 11:30, దాదాపు 12 గంటలు అయింది. ఓకేనండి, ఇదండి చింతామణిలో మీరు కొనాలంటే మీకు తెలిసిన వాళ్ళు ఉండాలా, అన్నీ తెలిసి ఉండాలా, నిదానంగా వెతికి అన్ని రకాలు ఉంటాయండి. హెచ్ఎఫ్, జెర్సీలు టోటల్ ఉంటాయి. కాకపోతే మీ మాట జరగదు. మీకు తెలిసిన మంచి దళాలి కానీ మీకు తెలిసిన పార్టీ ఉంటేనే మీరు ఇక్కడ ఆవులు కొంటారు, లేదంటే వాళ్ళ రేట్ చెప్పే రేటుకు మీకు కుదరదు. ఓకే, ఇదేనండి. ఓకేనండి, చూశారు కదా స్క్రీన్ పైన, ఇదేనండి. వీళ్ళకి వారం వారం వస్తారు. పాల బుడ్డీలు, మూదాళ్ళు, మెడతాళ్ళు, ఇంకా టైం పడితే అవన్నీ గంటలంట అవన్నీ తీసుకొని వస్తారు. ఇంకా ఖాళీగా ఎందుకు పోవాలని చెప్పి ఏదో ఒక రౌండ్ వేసేసి చెప్తారు. వాళ్ళు చెప్పేదానికి వీడియో చూసేదానికి ఏం సంబంధం ఉండదండి. ఇక్కడికి వచ్చి కొంటే ఎవరు అడుక్కోరండి, ఏడా మీరు తీసుకోనని చెప్పను కూడా చెప్పరు. మనకి ఏది నచ్చితే అది వేరే మనిషిని పంపించి చెప్పు అని అడగాల, రిక్వెస్ట్ చేసి అన్నీ చెకప్ చేసి అన్నీ నచ్చితే తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక రకంగా కమిషన్ ఉంటుంది. ఒకరు మామూలుగా ఏమి ఉండదండి, ఇచ్చింది తీసుకుంటారు. కొంతమంది ఏదో ముందే చెప్పేస్తారు. ఓకేనండి, చూద్దాం భవిష్యత్తులో. నాకైతే ఇంట్రెస్ట్ పోయిందండి, మీరు వీడియోలు చూడరు కాబట్టి. మేము అదే పనిగా 3 గంటలకు లేచి బస్సుల్లో కానీ బండ్లలో పోయి చలికి తిరిగి కవర్ చేసి చూపిస్తే మీరు వీడియోలు చూడరు కాబట్టి నేను చేయడం వదిలేశాను. ఓకేనండి, అయినా పర్వాలేదు, ఎప్పుడన్నా వస్తే చూపిస్తాను, నేను రావడం లేదు. ఓకేనండి, ఇదండి. ఇట్లా వాళ్ళు వారం వారం ఊరికే Chintamani ఆవుల మార్కెట్ వాళ్ళకు చెప్పేదానికి సంబంధం లేదండి. చెప్పినట్టుగా ఇక్కడ వచ్చి మీరు కూడా కొనుక్కోవాలంటే అంత ఈజీ కాదు. వాళ్ళు ఏదో ఏదో ఎత్తుకొచ్చిన మూదాళ్ళు పెడతాడు. నేను వస్తానండి, నేనైతే ముందు అదే పనిగా వస్తా అంటే ఇప్పుడు నేను రావడం లేదు. ఎవరైనా రైతులు ఆవులు ఎత్తుకొని వస్తేనే వస్తాను. ఈ వచ్చే పావులా చిల్లర కోసము అదే పనిగా పొగులంతా మనం పనీసి పెట్టుకుని రావడము వేస్ట్. Okay, thank you. నచ్చితే లైక్ చేసాము, మీ అభిప్రాయం కామెంట్ చెప్పండి. ఆల్మోస్ట్ 99% ఎక్కువ వచ్చి తెలంగాణ వాళ్ళు వస్తారు. మీకు అక్కడ దొరికే సరుకు అంతా మన Chintamani సరుకే. బండికి 15, 20 వేసుకొని పోతారు. 90% ఫస్ట్ క్వాలిటీ Chintamani. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ తెస్తారో నేనైతే చెప్పలేనండి. ఇక్కడ ఎత్తుకోమనేటి ఓ 1000 ఎక్కువ తక్కువ, ఓ లీటర్ ఎక్కువ తక్కువ పాలు పిండుతాయి. అవి కూడా ఇక్కడ కూడా చూసి తెచ్చుకోవాలా. అది చెప్పేదాన్ని బట్టి ఇచ్చేదాన్ని బట్టి వాళ్ళు హైయెస్ట్ చెప్పేస్తారు పాలు అవి ఇవి. అట్లా చెప్పకూడదు, న్యాచురల్గా చెప్పి తీసుకో. ఓకేనండి, thank you. చూద్దాం, మీరందరూ కోరుకుంటే ఎప్పుడన్నా కానీ వీడియో చూపిస్తే మంచి వీడియో చేస్తాను. Okay, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాము. ఓకేనండి, చూశారు కదా ఇట్లా వీళ్ళు ప్రతిరోజు ప్రతి వారం వీడియోలు. ఓకే.